వాయిద్యం వాయించే వాళ్ళు రెడీగా ఉండాలి, చప్పట్లు కొట్టే వాళ్ళు రెడీగా ఉండాలి. ఏసీ రాకడ ఇప్పుడు తెలియదు కనుక మనం వచ్చిన తర్వాత సిద్ధపడదామంటే అవకాశం దొరకదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
రెప్పపాటులో జరుగుతుంది యేసే రాకడ. ఆయన వరుడుగా రాబోతున్నాడు. వధువని సంఘం, సార్వత్రిక సంఘం, వధువని సంఘంగా ఎత్తబడే వారిలో మనం ఉండాలి. దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. అలా కాదు, రెండు స్టెప్లు వేయాలి. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. వివాహమన్న చప్పట్లు కొడదాం. ఘనుడైన దేవుడు ఏర్పరచినది, ఒంటరిగా ఉండరాదని, జంటగా ఉండమేలని, ఒంటరిగా ఉండరాదని, జంటగా ఉండమేలని, నారిగా సహకారిగా, నారిగా సహకారిగా ఇలా చేసినాడు దేవుడు. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఈ వివాహ వ్యవస్థ అనేది మధ్యలో వచ్చింది కాదు. దేవుడే ఈ వివాహ కార్యక్రమాన్ని ఏదేను వనములో ఏర్పాటు చేశాడు. ఏదేను వనములో ఆదాముకు అవ్వకు వివాహాన్ని చేసి ఒక జంటగా చేసినట్టుగా ఆ క్రమాన్ని పిల్లలను కన్న తల్లిదండ్రులు మరి ఆ చందుకును మంజుకును ఈరోజు పరిశుద్ధుల సమక్షములో, సేవకుల సమక్షములో, ఆత్మీయుల సమక్షములో ఈ వివాహ కార్యక్రమాన్ని జరిగిస్తున్నారు. కారణం ఏంటంటే వచ్చిన పరిశుద్ధులు, ప్రార్థనా పరులు మనసారా వారిని దీవిస్తారని.
ఎందుకంటే తండ్రి అయిన దేవుడు ఏమన్నాడంటే, మీరు ఎవరిని దీవిస్తారో నేను వారిని దీవిస్తానని అధికారం ఇచ్చాడు. ఆ అధికారముతోని మరి దేవుని సేవకులు మరి నూతనముగా జతపరచబడుతున్న వారిని దీవిస్తారు. ఆ దీవెనలు వారి బ్రతుకు కాలమంతా కూడా అవి నెరవేర్చబడుతూ ఉంటుంటాయి. అయితే చదువుకున్న లేఖన భాగములో చూస్తే ఆది కాండము 2వ అధ్యాయము 18వ వచనం చూస్తే అక్కడ అన్నాడు, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదన్నాడు.
మంచిది కాదు, కాదు.
చందు ఒంటరిగా ఉండుట మంచిది కాదని దేవుడు చెప్పిన మాట ప్రకారము చందును కన్న తల్లిదండ్రులు ఒక జంటను చేయాలని, ఒక తోడును ఏర్పాటు చేయాలని మరి ఆలోచనతోనే మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. కొరింథీ పత్రికలో ఉంది, మొదటి కొరింథీ పత్రికలో 7వ అధ్యాయము 19వ వచనంలో ఏముందంటే, ఆజ్ఞలు గైకొనుటయే ముఖ్యము అని ఉంది. ఏది ముఖ్యమట?
ఆజ్ఞలు గైకొనుట.
ఆజ్ఞలు గైకొనేవారు ఆశీర్వాదింపబడతారు. ఆజ్ఞలు గైకొనేవారు దీవించబడతారు. ఆజ్ఞలు గైకొనేవారు అభివృద్ధి చెందుతారు. ఆచారాలు గైకొనే వాళ్ళు కాదు, మూఢనమ్మకాలు గైకొనే వాళ్ళు కాదు. ఏమండి, ఆజ్ఞలు గైకొనే వారు మాత్రమే దీవించబడతారు, ఆశీర్వించబడతారు. దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారము చందు ఒంటరిగా ఉండటం మంచిది కాదని వారు విశ్వసించి దేవుని మాట ప్రకారము ఒక తోడును ఏర్పాటు చేశారు. అయితే చందుకు మరి ధైర్యంగా నేను చెప్పేది ఏమిటంటే, చందు తలపైకి ఎత్తున్నానా, ఆడవాళ్ళని అర్థం చేసుకోవడం చాలా కష్టం నాన్న. ఆడవాళ్ళ ముందు ఇప్పుడు మంజు ముందు రేపు ఎవరినైనా పొగిడామంటే ఇంట్లో గలిబిలి మాత్రం స్టార్ట్ అవుద్ది. నువ్వు మంచిదాను, నువ్వు చాలా అందంగా ఉంటావు, చాలా మంచిగా మాట్లాడతావు, చాలా మంచిగా చూస్తావు, చాలా మంచిగా నన్ను ప్రేమిస్తావు, చాలా మంచిగా నన్ను ఆదరిస్తావు అని పొగుడుతూ ఉండాలి. అర్థమవుతుందానా? అలా పొగుడుతూ భక్తిలోనికి, నీతిలోనికి, విశ్వాసంలోనికి నీ సగభాగస్తురాలను నడిపించుకుంటూ రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇంకోటి ఏంటంటే, మంజును మరి నువ్వు 10,000 రూపాయల చీర కొన్నా, మా ఆయన 10,000 రూపాయల చీర కొన్నాడు కొన్నాడని మురిపించదు. వాళ్ళ అమ్మోళ్ళు 500 చీర కొన్నా, మా అమ్మ చీర కొంది, మా అమ్మ చీర కొంది, మా అమ్మ చీర కొంది అంటారు. అలాంటప్పుడు మనం సహించుకోవాలి. నేను 10,000 రూపాయల చీర కొంటే ఒక్కరు కూడా చెప్పలేదు, బోర్డు 500 రూపాయల చీర కొంటే 10 మందికి చెప్పవాని కోపం తెచ్చుకోకూడదు నాన్న. తన కోపమే తనకు శత్రువు.
నరుడి కోపం దేవుని నీతిని నెరవేర్చదు. కాబట్టి మా కుమారుడండి, మా మరదల కుమారుడు, ఏది ఏమైనా కానీ తన ఆత్మీయ జీవితంలో ఆశీర్వాదం పొందడానికి కొన్ని ఆత్మ సంబంధమైన క్రమబద్ధమైన వాక్యాలు చెప్పడం అది మా బాధ్యత.